నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రాణాన్ని నిలుపుకునేందుకు అత్యవసర తాగునీటి రంగం సైతం నిర్లక్ష్యానికి గురైందని, ఈ నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్గదర్శకాల మేరకు రాష్ట్రంలో ప్రతి నీటి బొట్టును వడిసి పట్టి సద్వినియోగం చేసుకుని ప్రజల తాగు సాగునీటి అవసరాలను తీర్చేందుకు కృషి చేస్తున్నట్లు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. బుధవారం ప్రకాశం బ్యారేజీ కృష్ణా తూర్పు డెల్టా హెడ్ రెగ్యులేటర్ వద్ద కాలువలకు నీటిని విడుదల చేసే కార్యక్రమంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, రాష్ట్ర గనులు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, జిల్లా collector doctor G Srujana, MLC Ashok Babu, Vijayawada central, Avanigadda, Pedana, Gannavaram శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు, మండలి బుద్ధప్రసాద్, కాగిత కృష్ణప్రసాద్, యార్లగడ్డ వెంకట్రావు తదితరులతో కలిసి పాల్గొన్నారు. పూజా కార్యక్రమాలు నిర్వహించి పసుపు కుంకుమలు సమర్పించి నీటిని విడుదల చేశారు.
ఓకే.
నమః గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపంతేనాభ్యామృతిష్టతే జ్వాలమాలాకులం భాతే
ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. కాత్యాయనాయ
మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.
ఓకేనా? ఓకే.
చెరువు ఒకసారి అంటే మినిస్టర్ గారు చేయి పెడుతున్నట్టు.
ఆయుర్దేవరాయణి సర్వారోహంతు విష్ణుదాశ్రమణరీగా రుద్రరూపేభ్యః
హిరణ్యవర్ణాం వరణీం సువర్ణఛత్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ దేవీ జుషదాం.
సీమ ద్వారా కృష్ణమ్మ ఒడిలోకి వచ్చి ఆ కృష్ణమ్మ నది ఏదైతే ప్రకాశం బ్యారేజీ దగ్గర నుంచి ఏదైతే అటు కృష్ణ తూర్పు డెల్టాకు, అదేవిధంగా ఇటు కృష్ణ పశ్చిమ డెల్టాకు త్రాగునీరు తాగునీరు అందించేటువంటి ప్రక్రియను ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క పట్టిసీమ సంబంధించినటువంటి గోదావరి జలాలు ఈరోజు ఈ కృష్ణానదికి చేరకపోతే ఈరోజు కృష్ణా డెల్టాకు సంబంధించి దగ్గర దగ్గర 40 లక్షల మంది పైబడి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా
అరే ఇటు వచ్చి ఈ రెండింటి మధ్యలో పెట్టు. అది సరిపోయింది.
మరి వలసలు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అంటే పంటలు పండించడానికి సాగునీరు మాట నుంచి కనీసం మనిషి జీవించడానికి అవసరమయ్యేటువంటి చుక్క నీరు కూడా వాళ్ళకి లేక చెరువులన్నీ కూడా ఖాళీ అయిపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళ దాహార్తిని వేళ తీర్చగలుగుతుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారి దార్శనికతకు, ముందు చూపుకు నిదర్శనమైనటువంటి పట్టిసీమ.
వస్తున్నాయా?
ఈరోజు నాకు అనిపిస్తూ ఉంది, ఈ యొక్క బ్రిటిష్ వారి పాలన కంటే కూడా జగన్మోహన్ రెడ్డి పాలన మరి రైతులు.
విజయవాడలోని ఇంద్రకీలాద్రి కనకదుర్గ అమ్మవారిని ఎండోమెంట్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శనం చేసుకున్నారు. అమ్మవారి దర్శనం తర్వాత వేద పండితుల ఆశీర్వాదం అందించిన గుడి ఈవో రామారావు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. దేవాదాయ శాఖకు సంబంధించిన సమీక్ష కార్యక్రమం 2 రోజుల నుంచి దేవాదాయ కమిషనర్ పరిధిలో జరుగుతుందని తెలియజేశారు. రాష్ట్రంలో 7 ప్రసిద్ధి ఆలయాలు ఉన్నాయి. అందులో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయం ఒకటి. కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకుని శివాలయంలో శివుని దర్శనం చేసుకోవటం జరిగిందని తెలిపారు. అలాగే ఆలయ అభివృద్ధి పనుల గురించి ఈవో వివరించారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు.
సంబంధించినటువంటి సమీక్షా కార్యక్రమాలు గడిచిన 2 రోజులుగా దేవాదాయ శాఖ కమిషనరేట్లో చేయడం జరుగుతుంది. నిన్న ప్రధానమైన 7 ఆలయాలు మన రాష్ట్రంలో ఉన్నాయి.
ఇటు చూడండి సార్.
అందులో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క ఆ తల్లి యొక్క ఆలయాన్ని కూడా కొంతవరకు వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఈరోజు కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకోవాలని, ఆమె ఆశీస్సులు తీసుకోవాలని, ఆమెతోటి శివాలయానికి వెళ్ళి శివుని యొక్క ఆశీస్సులు కూడా పొందాలనే ఉద్దేశంతో ఈరోజు కుటుంబ సమేతంగా మిత్రులతో కలిపి ఇక్కడికి వచ్చాము. అన్ని దర్శనాలు పూర్తిగా చేసుకుని ఆశీస్సులు తీసుకున్నాము. జరిగేటువంటి అభివృద్ధి పనుల పట్ల కూడా కొంతమేరకు ఈవో గారు, అలాగే ఇంజనీర్లు, అర్చక స్వాములు అందరూ దాని గురించి వివరించడం జరిగింది.
కొంచెం అటు పెట్టన్నా, కొంచెం అటు జరుపు.
కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, ఇంకా కొన్ని మొదలు పెట్టాల్సినవి కూడా ఉన్నాయి. ఈ జరిగేటువంటి పనులు నాణ్యతతో ఉండాలనేటువంటి దానిలో ఎక్కడ కూడా మనం రాజీ పడకూడదని చెప్పి అధికారులకు కూడా సూచించడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలని అభివృద్ధి చేయడానికి ఈ యొక్క పవిత్రమైన ఆలయాన్ని మరింత పవిత్రంగా దీన్ని తీర్చిదిద్దడానికి లక్షలాది మంది భక్తులు ఒక్క మన రాష్ట్రం నుంచే కాదు, తెలుగు రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఇవాళ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు కూడా అమ్మవారి ఆశీస్సులకు ఇక్కడ వచ్చే ఆనవాయితీ ఉంది. కాబట్టి అందరికి కూడా విలువైనటువంటి ఆమె యొక్క దర్శన భాగ్యం కలిగించడమే లక్ష్యంగా పనిచేస్తాము. అదేవిధంగా కొన్ని
Palnadu జిల్లా పెదకూరుపాడు నియోజకవర్గం అమరావతి మండలం అత్తలూరు గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ మరియు వైకుంఠపురంలో ఉచిత ఇసుక డంపులను ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు మరియు ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, మాజీ market yard chairman Venna Sambasivareddy, TDP, Janasena, BJP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బా కొద్ది పక్కన నువ్వు. హలో బాబాయ్.
వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం. హలో, వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం నాయకత్వం. అందరూ కూడా డయాస్ దగ్గరికి వెళ్ళి మనం పోరాట కార్యక్రమం నిర్వహించుకుందాం.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఎస్ఆర్కేటి వద్ద డంప్ యార్డ్ ని తొలగించాలని, దుర్గంధం నుంచి ప్రజల్ని కాపాడాలని, డెంగ్యూ మలేరియా జ్వరాల నుంచి ప్రజలకి వ్యాపించకుండా చూడాలని తక్షణమే మున్సిపల్ అధికారులు, జిల్లా అధికారులు చొరవ తీసుకుని డంప్ యార్డును అక్కడి నుంచి మరియు చెత్త చెదారాన్ని తక్షణమే తొలగించాలని, పొగ వల్ల యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయని, కర్నూలు నుంచి రాజధానికి వచ్చే ప్రజలకు నరసరావుపేట పట్నం దుర్గంధంతో స్వాగతం పలుకుతుందని తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రజలు విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియచేయడం జరిగిందని తెలియజేశారు. గతంలో అనేక సార్లు పలుమార్లు అర్జీలు ఇవ్వటం జరిగిందని ఈ కార్యక్రమంలో సిపిఐ Palnadu జిల్లా సహాయ కార్యదర్శి కాసా రాంబాబు, సిపిఐ పట్టణ కార్యదర్శి వైదన వెంకట్, సిపిఐ నాయకులు ఉప్పలపాటి రంగయ్య, ఎస్కే చిన్న, జాన్ సైదా, సిహెచ్ నాగేశ్వరరావు, అంజిరెడ్డి, సురేషు, యాకోబు, ఫౌలు కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మార్చాలి, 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 మార్చాలి.
ఇప్పుడు తీ ఫోటోలు. డంప్ యార్డుని, డంప్ యార్డుని. ఓకే, ఓకే. వచ్చినాయిగా ఫోటోలు. జిల్లా కొత్తగా ఏర్పాటు చేసిన తర్వాత నరసరావుపేట పట్టణంలో తూర్పు వైపునటువంటి ఈ డంప్ యార్డుని తొలగించాలని చెప్పి నరసరావుపేట పట్టణానికి ఇక్కడ దీన్ని మొత్తాన్ని కూడా మంటలేసి ఇదంతా కూడా పొగంతా కూడా నరసరావుపేట పట్టణం మొత్తం కూడా వ్యాపించి డెంగ్యూ, మలేరియా ఇట్లాంటి వ్యాధులకి ప్రధాన కారణం ఈ డంప్ యార్డ్ అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాను. కమ్యూనిస్ట్ పార్టీగా అనేక సార్లు కమిషనర్ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికి కూడా ఈ సమస్య పరిష్కారం కాలేదు. వెంటనే అధికారులు, మున్సిపల్ అధికారులు దృష్టి పెట్టి దీన్ని వెంటనే ఈ యొక్క ఏదైతే కాంట్రాక్ట్ ఇచ్చారో ఆ కాంట్రాక్ట్ని మొత్తాన్ని కూడా ఇక్కడ నుంచి తొలగించాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా ఈరోజు కర్నూలు నుంచి గుంటూరు వైపు పోయే వాళ్ళు కానీ, గుంటూరు నుంచి కర్నూలు వైపు నరసరావుపేట వచ్చే వైపు వాళ్ళు కానీ రాగానే నరసరావుపేటకు స్వాగతం పలికేది ఏదంటే దుర్గంధంతో ఈరోజు ఈ డంప్ యార్డు స్వాగతం పలుకుతుంది. దీనిపైన అధికారులు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా దృష్టి సాధించాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేపు సోమవారం పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.